ఓం శాంతి. డివోషనల్ విలేజ్కి స్వాగతము. అయితే ఈరోజు మనము శ్రీమద్ భగవద్గీత అనుసారంగా ఆత్మతత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుందాం. భగవద్గీత అంటేనే చాలామంది భయపడతారు. భగవద్గీత పుస్తకము చదవాలా, లేకపోతే ఈ మధ్య చనిపోయినప్పుడు భగవద్గీతని చదవడము. కానీ చనిపోయినప్పుడు కాదు భగవద్గీతను చదివేది, నిత్య జీవితంలో ఉన్నప్పుడు మనము భగవద్గీతని చదివి ఆ జ్ఞానాన్ని ఆచరించాలి. అయితే ఇలాంటి తప్పు అపోహలు కూడా ఉన్నాయి. సో ప్రాక్టికల్ లైఫ్ సొల్యూషన్స్, సమస్యలకి పరిష్కారం ఇచ్చేది భగవద్గీత జ్ఞానం. మరి భగవద్గీతలో ఆత్మతత్వం గురించి ఏం చెప్పడం జరిగింది, ఆత్మ అంటే ఏమని చెప్పడం జరిగింది, అది ఈరోజు మనము తెలుసుకుందాము. రెండో అధ్యాయము సాంఖ్యయోగంలో, మూడో అధ్యాయం కర్మయోగంలో ఆత్మ గురించి చెప్పడము జరిగింది. చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, అసలు ఆత్మ ఉందా లేదా, మనం చేసిన కర్మఫలము ఆత్మ తీసుకుపోతుందా తీసుకెళ్ళదా, లేకపోతే మనం చనిపోతే అలానే పాపపుణ్యాలు కూడా ఇక్కడే కాలిపోతాయా, లేకపోతే ఏదైనా వస్తువు పదార్థం అలా ఏదైనా ఉందా, అది మళ్ళీ తిరిగి పునర్జన్మలోకి వెళ్తుంది వెళ్ళదా, అసలు ఈ విషయాలన్నిటికీ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. మరి భగవద్గీతలో ఆత్మజ్ఞానాన్ని ఏ విధంగా చెప్పడము జరిగింది? మూడో అధ్యాయములో 42వ శ్లోకం చాలా చక్కగా చెప్పడం జరిగింది ఆత్మ గురించి. ఇంద్రియాణి పరో ఇంద్రియ పరం మనః. అంటే ఇది కొంచెం ఇంకా సంక్షిప్తంగా చెప్పడం, దీని యొక్క మీనింగ్ నేను చెప్తాను. మూడో అధ్యాయంలో 42వ శ్లోకంలో ఈ శరీరంలో అన్నిటికంటే గొప్పది ఇంద్రియాలు. ఈ శరీరంలో అన్నిటికంటే కూడా పవర్ఫుల్ ఏంటి ఒక్కసారి ఆలోచిద్దాం. మన ఫిజికల్ బాడీ ఉంది, మరి ఫిజికల్ బాడీలో శక్తివంతమైనది ఏంటి? గీతలో ఏం చెప్పడం జరిగిందంటే ఈ ఫిజికల్ బాడీలో శక్తివంతమైనది సెన్స్ ఆర్గన్స్, ఇంద్రియాలు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, స్పర్శ.
మరి ఇంద్రియాలు ఏవైతే మనం చూస్తే ఇవి కదలిక, మూమెంట్స్, సెన్స్ అన్నీ చేస్తుంది. లోపల బాడీలో హార్ట్, లంగ్స్, లివర్, కిడ్నీస్ ఇవన్నీ శరీరం లోపల ఉన్నాయి. కానీ ఇవన్నీ కేవలం ఏంటి? ఒక మాంస ముద్దలే. వీటి లోపల ఏమీ స్పర్శ, చలనము లోపల ఏమీ ఉండదు. దాని ఫంక్షన్ అది చేస్తూ ఉంటుంది. కానీ ఈ శరీరములో శక్తివంతమైనది ఇంద్రియాలు అని చెప్పడం జరిగింది. ఇంద్రియాణి పరం మనః, ఇంద్రియాల కంటే కూడా ఇంకా శక్తివంతమైనది మనస్సు అని చెప్పడం జరిగింది. ఇంద్రియాలని కూడా చూడాలంటే ఇప్పుడు నేను చూడాలి, వినాలి, మాట్లాడాలి. మరి ఎలా చూడాలి, ఎలా వినాలి? మనసు ఎలా అయితే చెప్తుందో ఇంద్రియాలు అలా వింటాయి. పరతస్తు మనః, అయితే మనసు కంటే కూడా గొప్పది బుద్ధి. బుద్ధి అనేది మనసు కంటే కూడా గొప్పది అని చెప్పడం జరిగింది. బుద్ధి కంటే కూడా ఇంకా గొప్పది ఎవరు? అది నువ్వు, అంటే ఆత్మ. అంటే దీంతో ఏం తెలుస్తుంది? ఒకదానికి ఒకటి కంట్రోల్ చేసేది హయ్యెస్ట్ ఆత్మ అని చెప్పడం జరిగింది. అంటే నేను ఒక ఆత్మని కానీ ఈ శరీరాన్ని కాదు. అందుకే ఏమంటారు? Self realization leads to God realization. ఎప్పుడైతే స్వయం యొక్క అనుభూతి అనేది జరుగుతుందో అప్పుడే పరమాత్మ అనుభూతి జరుగుతుంది. స్వయాన్ని స్వయం తెలుసుకోనంత వరకు మనం భగవంతుని కూడా తెలుసుకోలేము. ఒకసారి స్వామి వివేకానంద చిన్నగా ఉన్నప్పుడు, అతని పేరు నరేంద్ర, అతను జ్ఞానాన్ని పొందడానికి గురువుల దగ్గరికి వెళ్ళాడు. మొట్టమొదటి గురువు దగ్గర అతనికి అంత నచ్చలేదు. మళ్ళీ రెండో గురువు దగ్గరికి వెళ్ళాడు, అక్కడ కూడా అతనికి అంత నచ్చలేదు. ఇంకా ఒక మంచి గురువు కొరకు అతను వెతుకుతూ ఉన్నాడు. అయితే అతనికి రామకృష్ణ పరమహంస గురించి చెప్పడం జరిగింది. అయితే అతను వెతుకుతూ వెతుకుతూ రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్తాడు. రామకృష్ణ పరమహంస కూడా ఎవరినంటే వారిని శిష్యులుగా తీసుకోకపోయేది, పాత్రులని చూసే అతను దానం చేసేవాడు. అయితే అతను ఎప్పుడైతే ధ్యానంలో ఉన్నాడో రామకృష్ణ పరమహంస గారు, ఇంకా ధ్యానం అయిపోతుంది. ఆ సమయంలో నరేంద్ర వస్తాడు. వచ్చి తలుపు తడతాడు. తలుపు తట్టినప్పుడు రామకృష్ణ పరమహంస అడుగుతారనమాట, ఎవరు వచ్చారు అని. అయితే అక్కడి నుంచి ఎంత అద్భుతమైన సమాధానం వచ్చిందంటే, ఆ సమాధానాన్ని విన్న వెంటనే అతన్ని శిష్యుడిగా చేసుకున్నాడు రామకృష్ణ పరమహంస.
మరి ఏం సమాధానం వచ్చిండొచ్చు? అదే మనమే ఎవరి దగ్గరికైనా వెళ్ళాము, తలుపు తట్టాము, ఎవరు వచ్చారంటే మనము నేనండి, లేకపోతే ఫలానా పేరు, లేకపోతే ఫలానా మీకు నేను రిలేషన్ అవుతానని మనం చెప్తాం. కానీ నరేంద్ర ఏమన్నారు? ఎప్పుడైతే తలుపు తట్టినప్పుడు ఎవరొచ్చారు అంటే అతను చెప్తాడనమాట, అది తెలుసుకోవడానికి మీ దగ్గరకు వచ్చాను అని అంటాడు. అంటే ఎంత అద్భుతమైన సమాధానము. స్వామి వివేకానందగా నరేంద్ర అయ్యాడు. స్వామి వివేకానందకి కూడా అతని గురించి అతను ఎవరు అని తెలుసుకునే ఒక జిజ్ఞాస అనేది ఉన్నది. సో మరి నేనెవరిని నిజానికి? భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది, నువ్వు ఒక ఆత్మవి, ఈ శరీరము కేవలం ఒక వస్త్రము. 2వ అధ్యాయంలో వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. అంటే హే అర్జున, ఈ శరీరం అనేది ఎలాంటిదంటే, ఎలా అయితే ఒక మనిషి పాత వస్త్రాలని వదిలేసి కొత్త వస్త్రాన్ని ధరిస్తాడో, అలానే ఆత్మ కూడా ఈ యొక్క పాత శరీరాన్ని వదిలేసి నూతన శరీరాన్ని ధరిస్తుంది. అంటే ఈ శరీరాన్ని ఒక వస్త్రం, క్లాత్తో పోల్చడం జరిగింది, బట్టలతో పోల్చడం జరిగింది. అంటే కొంచెం టైం పీరియడ్ వరకే వేసుకుంటాం, తర్వాత మళ్ళీ నూతన వస్త్రం, కొత్త దేహంలోకి వెళ్తాము. అంటే నువ్వు ఒక ఆత్మవి కానీ ఈ వస్త్రంవి నువ్వు కాదు. మనం ఏమనుకుంటున్నాం, నేనే ఈ దేహాన్ని, నేనే ఈ దేహాన్ని మనం అనుకుంటున్నాం. నీ యొక్క నిజమైన అస్తిత్వాన్ని నువ్వు తెలుసుకో. నువ్వు ఒక ఆత్మవి కానీ ఈ శరీరము కాదు. ఎందుకు ఆత్మ అని చెప్పడం జరిగింది? ఎప్పుడైతే మనం ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకుంటామో మృత్యు భయం అనేది మనకి పోతుంది. ఎందుకంటే నేను ఆత్మనన్నప్పుడు ఆత్మకి చావు లేదు అని మళ్ళీ ఇంకొక శ్లోకంలో చక్కగా చెప్పడం జరిగింది. నయనం చిందంతి శస్త్రాని నయనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాప్యో న శోషయతి మారుతః. అంటే ఎలా అయితే ఆత్మకి పంచభూతాలనేది ఏది చేయలేవు. ఈ శరీరానికి పంచభూతాల యొక్క ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఈ శరీరం పంచభూతాలతో తయారైంది, తర్వాత పంచభూతాలలో కలిసిపోతుంది. కానీ ఆత్మకి నాశనం అనేది లేదు. ఆత్మ అవినాశి. ఖడ్గముతో ఛేదింపరాదు, అగ్నితో దహింపరాదు, నీళ్లతో కడిగింపరాదు, వాయుతో కదిలింపరాదు. ఆత్మ అవినాశి అని చెప్పడం జరిగింది.
ఈ జన్మ మరణ చక్రంలోకి మనము వస్తూ ఉంటాము. ఒక శరీరం వదిలేసి కర్మఫలం అనుసారంగా ఇంకొక శరీరాన్ని మనము ధరిస్తాము. గొప్ప ఇంట్లో జన్మ తీసుకోవాలా, పేద ఇంట్లో జన్మ తీసుకోవాలా, ఇవన్నీ కూడా మనము చేసే కర్మల అనుసారంగా మన జన్మ మరణం జన్మలు అనేది నిర్ధారితం అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా ఆత్మకి నాశనము లేదు. ఆత్మ అవినాశి, ఆత్మ చైతన్య శక్తి. అందుకే చూడండి, శరీరము పంచభూతాలతో తయారవుతుంది, మళ్ళీ తిరిగి పంచభూతాలలో కలిసిపోతుంది. శరీరం పంచభూతాలలో తయారవుతుంది, పంచభూతాలలో కలిసిపోతుంది. కానీ ఆత్మకి చావు లేదు. ఆత్మ ఒక అద్భుతమైన శక్తి. అయితే ఈ శరీరంలో మార్పులు వస్తూ ఉంటాయి. అందుకే ఇంకొక చక్కటి శ్లోకంలో చెప్పడం జరిగింది రెండో అధ్యాయంలోనే, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్థత్య నమూహ్యతే. అంటే దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర. అయితే ఈ శరీరం అనేది బాల్యము, కౌమారము, ఇంకా యవ్వనం, జర అంటే వృద్ధాప్యము, వీటిలోకి మనము పరివర్తన అవుతూ ఉంటాము. మనం చూస్తున్నాం ఏజింగ్ ప్రాసెస్, మనలో అన్ని సెల్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఓల్డ్ ఏజ్ వరకు బాడీలో చేంజ్ వస్తూ ఉంటుంది. కానీ ఆత్మ అవినాశి. అందుకే చూడండి, చిన్నగా ఉన్నప్పుడు మనస్తత్వము, ఇప్పటికీ ఉన్న మనస్తత్వము, 70 ఏండ్లైనా కూడా మనసు అలానే ఉండొచ్చు. కానీ ఫిజికల్ బాడీ ఏదైతే ప్రకృతితో నిర్మాణమైన ఈ ఫిజికల్ బాడీ ఉందో, ఈ ఫిజికల్ బాడీలో చేంజెస్ మనం చూస్తున్నాం. కానీ ఆత్మలో మనము చేంజెస్ చూడట్లేదు. కాకపోతే సొసైటీ అనుసారంగా సాంగత్యం ప్రభావంలో, తల్లిదండ్రుల యొక్క పాలన, వీటన్నిటి ద్వారా ఆత్మలో ఉన్న సంస్కారాలలో మార్పులు అనేది రావచ్చు. అలా మనం తెలుసుకొని ఆ చేంజ్ అనేది మన సెల్ఫ్ డెసిషన్తో మనము చేంజ్ అవుతాం, ట్రాన్స్ఫార్మ్ అవుతాం. ఈ బాడీలో జరిగే చేంజెస్ లాగా సోల్కి ఉండదు, ఆత్మకి ఉండదు. అందుకే ఆత్మ అవినాశి, ఈ శరీరము మార్పులు చెందుతుంది. అయితే దీంట్లో ఏం చెప్పడం జరిగిందంటే, ఎలా అయితే ఈ శరీరము కౌమారం, యవ్వనం, జర, బాల్యము, యవ్వనము, వృద్ధావస్థలోకి వెళ్తుందో, అలానే ఒక శరీరం వదిలేసి ఇంకొక శరీరాన్ని కూడా ఆత్మ అనేది తీసుకుంటుంది. ఎలా అయితే బాడీలో చేంజ్, అలానే డెత్ ఇంకా బర్త్, మరణము మరియు జన్మ, ఇది కూడా ఒక చేంజే ఫీల్ కా.
మన లోపల ఈ చేంజ్ ఎలా అయితే ఉందో అది కూడా ఒక మార్పు అనే రూపంలోనే నువ్వు చూడు. సో దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్య నమోహ్యతే. సో అలానే ఈ శరీరం ఎప్పుడైతే మనం వదులుతున్నామో అది కూడా ఒక చేంజే. సో ధైర్యం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఈ చేంజ్లో కూడా భయపడరు, ఎప్పుడు కూడా బాధ పడరు. సో అలానే ఇంకొక శ్లోకంలో జాతస్య హి ధ్రువో మృత్యువు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యేతే నత్వం శోచితు మర్హసి. పుట్టినవారు గిట్టకపోడు, గిట్టినవాడు పుట్టక మానడు. మరి అనివార్యమైన ఈ సత్యాన్ని తెలుసుకున్నవాడు ఎప్పుడు కూడా బాధపడడు. సో దీంతో ఏం తెలుస్తుంది ఇప్పుడు ఈ రెండో అధ్యాయంలో ఈ జ్ఞానాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మనిషికి నిర్భయత్వం అనేది వస్తుంది. ఇంకా నేను దేనికి భయపడాలి? ఎలా అయినా కూడా పుట్టిన వాళ్ళు చనిపోక మానడు, చనిపోయిన వాళ్ళు పుట్టక పోరు. ఇది జీవిత పరమ సత్యం, ఇది ఇన్ఎవిటబుల్. దీన్ని ఎవ్వరు కూడా ఎంత పెద్దవాళ్ళైనా కావచ్చు, ఎంత మహాత్ములైనా కావచ్చు, ఎంత దేవాత్ములైనా కావచ్చు, మరణం అనేది ఈ ప్రకృతి సిద్ధమే. ఈ పంచభూతాలతో తయారైన ఈ దేహాన్ని ఎవరైనా ధరిస్తారనుకోండి, ఖచ్చితంగా చనిపోవాల్సిందే. అందుకే మనము చూస్తాము శ్రీకృష్ణుడు, రాముడు వీళ్ళందరూ కూడా దేహాన్ని తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా వదిలేశారనేది చూపించాం. సో ఈ జ్ఞానాన్ని ఎప్పుడైతే మన మనస్సులో మనం పెట్టుకుంటామో అప్పుడు దేంట్లో కూడా మన మనసు అనేది విచలితం అనేది కాదు. ఓకే, సో ఈ విధంగా ఆత్మతత్వంలోకి, ఆత్మజ్ఞానంలోకి మనము వచ్చినట్లయితే ఏ దగ్గర కూడా మనకి భయం అనేది పోతుంది. మరి ఏం తెలుసుకోమన్నారు భగవద్గీతలో ఆత్మ గురించి? ఈ శరీరం అనేది ఒక క్షేత్రంగా తెలుసుకో. ఎలా తెలుసుకో అని చెప్తున్నారు? జ్ఞాన నేత్రంతో నువ్వు తెలుసుకో. క్షేత్ర క్షేత్రజ్ఞ యోరేవం అంతరం జ్ఞానచక్షుచ.
భూత ప్రకృతి మోక్షం చ తే విధుర్యాంతి ఏ పరం. అర్జున, నువ్వు ఈ శరీరాన్ని ఒక క్షేత్రంగా తెలుసుకో. ఇది ఒక పొలం, ఒక ఫీల్డ్. దీంట్లో నేను ఆత్మ క్షేత్రజ్ఞుణ్ణి. ఎప్పుడైతే ఈ యొక్క క్షేత్రము క్షేత్రజ్ఞుడు అనే భేదాన్ని దేంతో తెలుసుకోమంటున్నాడు? జ్ఞాన నేత్రంతో తెలుసుకో. ఎందుకంటే ఆత్మ కనిపించేది కాదు. సో జ్ఞానులు ఎవరైతే ఉంటారో ఎప్పుడు కూడా జ్ఞానం యొక్క నేత్రంతోని వాళ్ళు స్వయంగా ఆ డిఫరెన్స్ని, ఆ భేదాన్ని తెలుసుకుంటారు. అలా తెలుసుకున్న వారు భూత ప్రకృతి మోక్షం చ, అంటే ఈ భూత ప్రకృతితో తయారైన ఈ దేహం నుండి వాళ్ళకి ముక్తి పొందుతుంది, వాళ్ళు నా దగ్గరికి చేరుకుంటారు. చూడండి, ఇది శ్లోకం అయితే ఉంది, కానీ ఎలా నేను నా జీవితంలో అభ్యాసం చేయాలి? నేను నిత్య పనులు చేసుకున్నప్పుడు కూడా జ్ఞానం ఏం చెప్తుంది? ఇప్పుడు జ్ఞానం ఏం చెప్తుందంటే, నిన్ను నువ్వు ఈ శరీరాన్ని క్షేత్రజ్ఞుడుగా చూడకు, నిన్ను నువ్వు ఆత్మ క్షేత్రజ్ఞుడుగా నువ్వు చూడు. ఇది శరీరం క్షేత్రం. ఏమని చెప్తున్నాడు అర్జునుడికి? ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తప్రాహుః క్షేత్రజ్ఞ ఇది తత్వితః. అర్జున, ఈ శరీరం అనేది ఒక క్షేత్రమని తెలుసుకో. ఈ ప్రపంచంలో ఎంతమంది కావచ్చు, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, మహనీయులు కావచ్చు, అందరూ మిస్ యూనివర్స్ కావచ్చు, ఎవరు ఎంత బ్యూటిఫుల్ అయినా కావచ్చు, కానీ ఎక్స్రే తీస్తే ఏమొస్తుంది? అందరికీ ఒకటే, అదే స్కెలిటన్, అదే బోన్స్, అన్నీ బోన్స్ ఉంటాయి. లేకపోతే బోన్స్ చేంజ్ అవుతాయి ఒక్కొక్కరికి, అన్నీ సేమ్ కదా. స్టడీ పర్పస్ చదవాలంటే ఒక హ్యూమన్ బీయింగ్ ఒక కన్స్ట్రక్షన్ ఏదైతే ఉంటుందో అన్నీ ఒకటే విధంగా ఉంటుంది. మజిల్స్ కావచ్చు, బోన్స్ కావచ్చు, అన్నీ కావచ్చు. కానీ బయట ఉన్న ఈ యొక్క కప్పిబడిన ఈ చర్మంలోనే చేంజ్ అనేది ఉంటుంది, లోపల ఆర్గన్స్ అంతా ఒకటే. సో ఈ విధంగా ఈ శరీరాన్ని ఒక క్షేత్రుడుగా నువ్వు తెలుసుకో. ఈ యొక్క జ్ఞాన నేత్రంతో ఎప్పుడైతే నువ్వు ఈ భేదాన్ని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడే నువ్వు ముక్తిని పొందగలుగుతావు. సో ఆత్మకి నాశనం అనేది లేదు, ఆత్మ ఎప్పుడు కూడా అమరమే.
అయితే మరి ఆత్మకి నాశనం లేదు. ఆత్మలోనే ఏముంది? ఫస్ట్ కంట్రోల్ చేసేది ఏంటిది? బుద్ధి, తర్వాత మనసు. సో మనసుని కంట్రోల్ చేసేది బుద్ధి, బుద్ధిని కంట్రోల్ చేసేది ఆత్మ అని చెప్పడం జరిగింది. సో మనసు ఎన్నో ఆకర్షణలలో, ఎన్నో వివిధ రకాల యొక్క వ్యామోహాలలోకి వెళ్ళిపోతుంది. వస్తు, వ్యక్తి, వైభోగాలు, వీటిపైన మనసు అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే ఏం చెప్పడం జరిగింది, అన్నిటికంటే గొప్ప జ్ఞానము, శిక్షణ, నిన్ను నువ్వు ఆత్మ అని తెలుసుకున్నప్పుడు ఈ జన్మ మరణ ప్రక్రియ అనేది అనివార్యం. కాబట్టి వీటి యొక్క ఆకర్షణల నుంచి నువ్వు అతీతంగా ఉంటూ కర్మని చెయ్యి, కర్మని ఆచరించు. అందుకే ఏం చెప్పారు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషోపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధాభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతిభ్రంశః స్మృతిభ్రంశో బుద్ధినాశే బుద్ధినాశో ప్రణశ్యతే. ఇది చాలా ఫేమస్ శ్లోకం అని కూడా చెప్పొచ్చు. అయితే మనసు అనేది ఏదైతే ఆత్మలో ఉన్న మనసు ఉందో అది ఎప్పుడైతే కామనలలో ఆసక్తి కలుగుతుందో, ఆసక్తి అనేది ఉండకూడదు అని చెప్పడం జరిగింది గీతలో. నువ్వు పని చెయ్యి, నువ్వు కర్మని ఆచరించు, కానీ ఎటువంటి ఆసక్తి లేకుండా కర్మని ఆచరించు. నువ్వు చేసే కర్మకి పరిణామము ఎలానైనా రావాల్సిందే. సో ఎప్పుడైతే మనసు అనేది దేనిపైనైనా ధ్యాయతో విషయాన్ పుంస్ అంటే ఏదైనా విషయం గురించి మనం ఆలోచించాం, వర్క్ అయినా కావచ్చు, ఒక పని అయినా కావచ్చు, లేకపోతే ఒక వ్యక్తి గురించి కావచ్చు, వైభోగాల గురించైనా కావచ్చు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏమవుతుందంట, ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆసక్తి వెళ్తుందంట. ఫస్టే ఆసక్తి వెళ్ళదు, ఫస్టే నాకు అది డైరెక్ట్గా దాని మీద కొంచెము మనం ఆలోచిస్తూ ఉంటాం, చూస్తాం, బాగా అనిపిస్తుంది అనుకుంటాం, కానీ వద్దు అని అనుకొని వదిలేసి మళ్ళీ ఆలోచించకపోతే అది ఏమనిపించదు. కానీ మళ్ళీ పదే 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 అదే సంఘటన కావచ్చు, అదే విషయం కావచ్చు, అదే సందర్భం గురించి కావచ్చు, మనం ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, దాని పట్ల ఆసక్తి అనేది కలుగుతుంది.
అయితే ఎప్పుడైతే దాని గురించి చింతన చేస్తామో అప్పుడు దానిపైన ఆసక్తి కలుగుతుంది. ఎప్పుడైతే ఆసక్తి కలుగుతుందో అప్పుడు దానిపైన కామన, అది నేను పొందాలి అని అనుకుంటాం. అది పొందని పక్షంలో ఏమైపోతుంది? ఇప్పుడు నాకు చాలా డీప్ డిజైర్ వచ్చేసింది, ఇంకా నేను అది పొందని పక్షంలో నెక్స్ట్ ఏమొస్తుందన్న కోపం అనేది వస్తుంది. మరి కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది? నా బుద్ధి అనేది భ్రమిస్తుంది, నేను డెసిషన్ కరెక్ట్గా తీసుకోలేకపోతాను, అది రైట్ చేస్తున్నానా రాంగ్ చేస్తున్నానా అనేది కూడా వివేకం కోల్పోతాను. అందుకే చాలామంది కోపం లేని వాయిలెన్స్, కొట్టడము, పడేయడము, విధ్వంసం, డిస్ట్రక్షన్. తర్వాత అనుకుంటారు అయ్యో నాకు కోపం వచ్చేసింది, ఇప్పుడు ఇదంతా స్పాయిల్ అయిపోయింది. కొందరు పగలగొట్టేస్తారు, ఆబ్జెక్ట్స్ని పగలగొట్టేస్తారు కదా. శాంతిగా ఉన్నప్పుడు ఇవన్నీ చేయకుండా ఉంటే బాగుంటుండే కదా, నా మైండ్ ఆ టైంలో ఏమైపోయింది. అయితే కొందరు కేవలము ఒక ఆబ్జెక్ట్స్ పైనే కాదు, వాళ్ళు చేసే వర్క్ పైన కూడా ఓవర్గా థింకింగ్. సో అన్నిటికీ కారణం ఏంటిది? ఆసక్తి కలగడానికి కూడా కారణం ఏంటి? ఎక్కువ ఆలోచన. ఎప్పుడైతే ఎక్కువ ఆలోచన మనకి వస్తుందో దాని పట్ల ఆసక్తి కలుగుతుంది. అందుకే ఆలోచన దగ్గరనే బ్రేక్ చేయమంటున్నారు. అందుకే ఫస్ట్ శ్లోకంలోనే ధ్యాయతో విషయాన్ పుంసః అంటే ఒక విషయం గురించి మనం క్రమంగా ఆలోచిస్తూ ఉంటాము, అక్కడే బ్రేక్ చేసేయాలి. ఏ విషయం కావచ్చు, ఏ వ్యక్తి కావచ్చు, ఏ పనులు కావచ్చు, ఎక్కువగా దాని మీద ఆలోచించు. మన కర్మని మనం చేయాలి, మన ప్రాజెక్ట్స్ని, గోల్స్ని ఎలా చేయాలని అనుకోవాలి. ఎందుకంటే ఏది కూడా ఎప్పుడు నాతో పాటు వచ్చేది కాదు. అయితే ఈ విధంగా ఏమవుతుంది, మళ్ళీ బుద్ధి భ్రమిస్తుంది. బుద్ధి భ్రమించి తప్పు డెసిషన్స్ తీసుకున్నందుకు అక్కడ ఏమైంది, నా రిజల్ట్ అక్కడ నాకు లాస్ జరుగుతుంది కానీ ప్రాఫిట్ అనేది జరగట్లేదు. ప్రణశ్యతే అంటే డైలీ చేసుకున్న యాక్షన్స్, ఇప్పుడు సమ్ 10 days తీసుకోండి లైఫ్లో, డే 1, డే 2, డే 3, డే 4. ఇప్పుడు సెకండ్ డే నేను ఎలా ప్రవర్తించాను, ఓకే, సెకండ్ డే చాలా మంచిగా చేశాను. థర్డ్ డే నేను రాంగ్ చేసేసాను, నా వల్ల కోపం జరిగింది, నేను ఎన్నో మిస్టేక్స్ చేసేసాను. అప్పుడు నా స్టేజ్ ఏమైపోయింది, నాది డిగ్రేడేషన్, నాది ముందుకి వెళ్ళట్లేదు కానీ నేను ఇంకా దిగజారిపోయాను. అంటే జీవితంలో ఏదైతే ప్రోగ్రెస్ అనేది అయ్యేది ఉందో ఆ ప్రోగ్రెసివ్ సైడ్ లేదు, కానీ మనది డిగ్రడేషన్ వైపు వెళ్ళిపోతుంది. సో దానికి డిగ్రడేషన్కి, ఆ పతనానికి కారణం ఏంటి, మన యొక్క ఎక్కువ ఒక దానిపైన కేంద్రితం చేయడం.
ఓకే, సో ఈ విధంగా చక్కగా మనసు, కోపము, ఆసక్తి గురించి చక్కగా ఈ రెండో అధ్యాయంలో చెప్పడం జరిగింది. దీంట్లోనే ఆత్మజ్ఞానంలోనే చెప్పడం జరిగింది. దేనిపైన కూడా మనసు అనేది పెట్టుకోకు, కర్మని చేయడమే మన యొక్క వంతు. సో ఈ విధంగా ఎప్పుడైతే నన్ను నేను తెలుసుకుంటానో, నన్ను నేను నా యొక్క నిజమైన అస్తిత్వంలో తెలుసుకోవడం. ఈ శరీరం ఎలానైనా వినాశనం అయ్యేదే కాబట్టి దీనిపైన కూడా మనకు ఆసక్తి అనేది కలుగు. డిటాచ్మెంట్, అతీతతనంతో పనిని మనము చేసినప్పుడు అప్పుడు కార్యకుశలత అనేది పెరుగుతుంది. అందుకే ఏమన్నారు, యోగ కర్మసు కౌశలం. ఎప్పుడైతే నేను బ్యాలెన్స్ స్టేజ్లో ఉంటూ నేను ప్రతి కర్మని నేను చేస్తానో ఆ కర్మలో నైపుణ్యత్వం అనేది వస్తుంది, కౌశలం, పర్ఫెక్షనిజం అనేది వస్తుంది. అంటే ఏ కర్మ ఆచరణలో నాకు సంతోషం అనేది కలుగుతుందో అది మంచి కర్మ. అందుకే ఆ కర్మని నేను నా యొక్క స్టేబుల్ యోగస్థ కురు కర్మాణి సంగత్వ్యక్త ధనంజయ సిద్ధి అసిద్ధ్యో సమో భూత్వ యోగ ముచ్యతే. అంటే ఏ యోగము ఆచరించినప్పుడు మానము అవమానం, నింద స్తుతి, జై పరాజయ్, చలి వేడి అన్నిట్లో కూడా సమాన స్థితి నాది ఉండడము, ఆ యోగం అనేది ఉత్తమైనది. సో ఆ యోగం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే నేను అన్నిటి నుండి కూడా అతీతతనాన్ని నేను తీసుకొస్తానో అదే అన్నిటికంటే ఉత్తమమైన యోగ సాధన అని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఆత్మ జ్ఞానంలో ఈ శరీరం అనేది ఒక యంత్రం లాంటిది. నేను ఆత్మ, దీంట్లో ఎన్నో గుణాలు అనేది ఉన్నాయి. అయితే దీంట్లో ఏం చెప్పడం జరిగింది? ఎప్పుడైతే నీ స్వధర్మంలో నువ్వు నిలిచి ఉంటావో ఆ స్వధర్మంలో ఉన్నప్పుడు నీకు ఉత్తమైన ప్రాప్తి అనేది కలుగుతుంది. అదే ఆత్మ ఎప్పుడైతే పరధర్మంలోకి వస్తుందో అప్పుడు భయంకరమైన ప్రాప్తి కలుగుతుంది. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మో స్వనుష్ఠితాత్.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మో స్వనుష్ఠితాత్. అయితే ఎప్పుడైతే నువ్వు నీ శ్రేష్టమైన స్వధర్మంలో ఉంటావో నీకు ఉత్తమైన ప్రాప్తి కలుగుతుంది. అదే నువ్వు పరధర్మంలోకి వచ్చావంటే నీకు పతనం అనేది జరుగుతుంది. మరి స్వధర్మం అంటే ఏంటి, పరధర్మం అంటే ఏంటి? స్వధర్మం అంటే నా ధర్మము శాంతి, ప్రేమ, ఆనందము, పవిత్రత, జ్ఞానము. ఎప్పుడైతే నేను శాంతి, ప్రేమ, ఆనందంతో ఉంటూ ప్రతి కర్మని నేను చేస్తానో అప్పుడు నాకు విజయం అనేది దొరుకుతుంది ఆ కర్మలో. కానీ అదే నేను కోపము, లోభము, మోహము, అహంకారము, కామము ఈ యొక్క అవగుణాలలోకి వచ్చి పరధర్మంలోకి వచ్చి నేను కర్మను ఆచరించినప్పుడు నాకు అపజయం అనేది దొరుకుతుంది. సో ఈ విషయాలన్నింటినీ కూడా ఆత్మజ్ఞానంలో 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో భగవద్గీతలో చెప్పడం జరిగింది. సో ఈరోజు మనము ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నాము. రేపు వచ్చే ఎపిసోడ్లో పరమాత్మ తత్వం గురించి తెలుసుకుందాం. ఓం శాంతి.